నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ గోతికాడ నక్కలాగా కూర్చుని రాజకీయం చేస్తూ ఉంది. కాదేది కుట్రలకు అనర్హం అన్న రీతిలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నారు అన్నటువంటి విమర్శలు ఇటీవల వైసీపీ అనుసరిస్తున్నటువంటి విధానాలపైన వెల్లువెత్తా ఉన్నాయి. మరి కులాల మధ్యన చిచ్చు పెడుతూ దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ కుట్రల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున ఏ అంశం దొరికినా దాన్ని పట్టుకుని యాగీ చేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి, ప్రభుత్వం పైన లేదంటే కనుక కూటమిలో ఉన్నటువంటి పార్టీలని కొన్ని కులాలకి మాత్రమే పరిమితం అన్నట్లుగా ఆపాదిస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు ప్రధానంగా చూస్తే గతంలో కైకలూరులో అక్కడ దళితులకి కాపులకి మధ్యన గొడవ పెట్టారు. ఆ తర్వాత అమలాపురం గొడవలు ఆ సమయంలో కూడా మనం చూసాం. కాపులకి దళితులకి మధ్య గొడవ పెట్టడం, కాపులకి లేదా బీసీలకి, కమ్మవారికి కాపులకి గొడవ పెట్టడం, ఇప్పుడు ఏదైతే కనుక Kandukuru Incindent, ఇలా కులాల మధ్యన చిచ్చు పెట్టి విద్వేషాలు రెచ్చగొట్టడం, దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ఈ ప్రయత్నాలు, ఈ తరహా రాజకీయాన్ని ఎలా చూడాలి?
ఇది ఆంధ్రప్రదేశ్కి దాపురించిన దరిద్రం అండి ఇది. ఎందుకంటే కులాల మ్యాటర్ ఓ సెన్సిటివ్ ఇష్యూ. ఈ దేశమే కులాల పునాది మీద ఉంది. కులాలు లేకుండా కులాలు మర్చిపోవాలి, కులాలు లేని సమాజం చూద్దామని చాలామంది మేధావులు చెప్తారు. కానీ ఈ దేశం అంతా కూడా కులాల పునాది మీద ఉంది కాబట్టి దాన్ని కులాలు ఉండకూడదు ఇలాంటి మాటలు మాట్లాడుతూ నవ్వుతారు అందరూ. సరే, ఎవరి కులాన్ని వాళ్ళు అభిమానించుకోవచ్చు, ఇతర కులాన్ని ద్వేషించకూడదు అనేటువంటి బేసిక్ పాయింట్. ఇక్కడ ఏమవుతుందంటే రాజ్యాధికారం కోసం కొంతమంది కొన్ని కుట్రలు పొందుతారు. ఇందులో ఎన్నికల ఎలక్షనీరింగ్లో సోషల్ ఇంజనీరింగ్ లాంటిది ఒకటి వచ్చి ఉంది. అంటే కులాల సమూహాలని, కొన్ని సమూహాలని కన్సాలిడేట్ చేసి కొంతమంది లబ్ధి పొందడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఆరోగ్యవంతంగా ఎలాగంటే వాళ్ళకి ఏదైనా మేలు చేసి, లేకపోతే వాళ్ళకి ఏదైనా పదవులు ఇచ్చి కొంతమందిని ఆకట్టుకుని ఆ కులాలు అన్నట్లని ఓట్లు అడగడానికి ట్రై చేస్తారు, తప్పులేదు. కానీ చిచ్చు పెట్టి ట్రై చేయటం అనేటువంటిది రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి మొదలైంది. ఇది ఇవాళ కాదు, ఎప్పటి నుంచో ఉందండి ఇది. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన్ని దెబ్బ కొట్టడానికి, ఎందుకంటే ఆయనకి అన్ని కులాల నుంచి సకల జనులు మద్దతు పొందాడు ఆయన. ఆయన ఏ రకంగా దెబ్బ కొట్టాలో తెలియక ఆయన కమ్మ సామాజిక వర్గం కాబట్టి అమ్మకా కమ్మకా అని, లేదంటే కమ్మారంతా రామారావు గారు వచ్చిన తర్వాతే వాళ్ళందరూ బాగుపడ్డారు నిలబడమంటారు. అసలు అలా మాట్లాడేవాడికి కనీస అవగాహన లేదని చెప్పేసి అర్థం చేసుకోవాలి మనం. ఎందుకంటే అనేక మంది అనేక సార్లు చెప్తా ఉన్నారు, మనం కూడా విద్వేషపూరితంగా చెప్పకూడదు. కానీ కమ్మవారు డెఫినెట్గా రామారావు గారు వచ్చిన తర్వాతే పేరులో రాలేదు. అంతకుముందు ఏకంగా ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు. ఆ విషయంలో మన బిఆర్ నాయుడు గారు, వాళ్ళ తాతయ్య గారు మునిస్వామి నాయుడు గారు ఎప్పుడో ముఖ్యమంత్రిగా చేశాడు. అలాగే ఎమ్మెల్యేలు కూడా ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో కూడా 60-70 మంది ఉండేవారు. అలా మెల్లమెల్లగా తగ్గుకుంటూ వచ్చారు. ఒకవేళ ఓన్లీ తెలుగుదేశం పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో కూడా ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరులో ప్రకాశం జిల్లాలో కూడా చాలా ప్రాముఖ్యతగా ఉండేవాళ్ళు, ప్రధాన పాత్ర వహించేవారు కమ్మవారు కాంగ్రెస్ పార్టీలో, టీడీపీలో కంటే కూడా. అదే సమయంలో టీడీపీలో కాపులు, బీసీలు ఎక్కువ ఉండేవారు వాళ్ళ ప్రత్యర్థులుగా.
అంచేత ఎప్పటికప్పుడు ప్రూవ్ అవుతుంది, ప్రజలు కూడా తెలుసు ఆ విషయం. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలకి వెనకాల బీసీలు ఉన్నారండి. ఈ ఎవడు ఎంత గింజుకునేది నిజం. ఆర్థిక పరంగా సంఖ్యాబలం తక్కువైనా కమ్మవారు ఆ పార్టీకి ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉంటారు. గ్రామాల్లో మోతుబర్ల కింద, కొత్త భూస్వాముల కింద ఉన్నవాళ్ళు, కొత్త డబ్బులు ఉన్నవాళ్ళు, వాళ్ళు tdp కొంతమంది సపోర్ట్ చేశారు. At the same time Congress కూడా సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఈస్ట్ గోదావరి ఉందనుకోండి, కేవీఆర్ చౌదరి గారు ఇలాంటి వాళ్ళు ఎవరన్నా tdp వైపున కొత్తగా రాజకీయాల్లోకి వస్తే రాయవరం మున్సిపల్ గారు, ఎస్పీబీ పట్టాభిరామరావు గారు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి ఉండేవారు. ఈస్ట్ గోదావరిలో వాళ్ళే చూసుకునేవారు ఫైనాన్షియల్గా కానీ ఇన్ఫ్లుయెన్స్ పరంగా కానీ. అలాగే వెస్ట్ గోదావరికి వస్తే మాగంటి అల్లూరి కుటుంబాలు, మాగంటి రవీంద్రనాథ్ చౌదరి గారు, లేకపోతే అల్లూరి బాబునాయుడు గారు ఇలాంటి వాళ్ళందరూ కాంగ్రెస్ వైపున ఉండేవారు. కృష్ణా జిల్లా వస్తే పిన్నమనేని కోటేశ్వరరావు గారు, ఇచ్చెన్నిపాటి విద్య, తర్వాత పాలాడు వెంకటరావు గారు, అనేక మంది ఆ పార్టీకి చనుమూల వెంకటరావు గారు ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. ఇక మీకు గుంటూరు గురించి రంగా గారు, ఆలపాటి ధర్మారావు గారు ఇలాంటి వాళ్ళు, అంత చేబ్రోలు హనుమయ్య గారు వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కదా. ఇది వాళ్ళు ఏంటంటే అక్కస్తోటి ఏదో రకంగా సహజంగానే కొంతమంది మీద ఈర్ష్య ఉండొచ్చు, ఉంటుంది కూడా. ఆ ఈర్ష్య పడ దాన్ని, ఆ ద్వేషాన్ని పెంచి పోషించాలి. చిచ్చు పెట్టడం ఈజీ అంటే ఒక అగ్బలు గీసి పాడేయడం అంత ఈజీ, దాన్ని ఆర్పడం కష్టం. కానీ ఏంటంటే ఒక సెన్సిటివ్ మ్యాటర్ ఉన్నప్పుడు మీకు బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కమ్మ కాపులు వైరం అనేటువంటిది లేదండి అసలు. నాకు తెలుసు ఆ విషయం. ఎందుకంటే మా గ్రామాల చుట్టుపక్కల కానీ, మా నియోజకవర్గాల్లో కానీ, ఈస్ట్ గోదావరిలో కానీ కమ్మ కాపు ద్వేషం అనేటువంటిది ఉండదు. ఉంటే మేము అందరం అంత కలిసిమెలిసి ఉండం. మేము ఎప్పుడో పగలు ఫ్యాక్షన్లు ఉంటాయి. కమ్మ కాపు ద్వేషం అనేటువంటిది లేదు అసలు అక్కడ. ఎవడన్నా ఉన్నా కానీ పక్కొడుతున్న నోర్మి బుద్ధి లేదు అదమని తిడతాడు అటు ఇటు కూడా. ఆ వైరం కనపడదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? రాజమండ్రి రూరల్ ఉందా అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. బుచ్చయ్య చౌదరి గారి పేరులోనే చౌదరి పేరు ఉన్నది. ఆ కాన్స్టిట్యున్సీలో మెజారిటీ కాపులు ఉంటారు, గణనీయమైన సంఖ్యలో కాపులు ఓట్లు ఉన్నాయి. అలాగే బీసీలు ఓట్లు ఉన్నాయి, కమ్మర ఓట్లు స్వల్పంగా ఉంటాయి. మరి ఆయన 2009 tdp గెలిచింది అక్కడ, 2014 బుచ్చయ్య చౌదరి గారు గెలిచాడు, 19 బుచ్చయ్య చౌదరి గారు వరుసగా 3 సార్లు హ్యాట్రిక్. మరి అంత 19లో జగన్మోహన్ రెడ్డి హయాంలో గాలి దుమారం కింద ఉన్నప్పుడు కూడా, హేట్రెడ్ ఉన్నప్పుడు కూడా ఆయన గెలిచాడు కదా. కమ్మవారి మీద ద్వేషం నూరు పోసినప్పుడు కూడా ఆయన పేరులోనే చౌదరి ఉంది ఏకంగా గెలిచాడు కదా ఆయన. మరి అంత కాపుల సాంద్రత, ఓటర్ల సాంద్రత ఉన్న చోట ఆయన అలా గెలిచాడండి. ఇప్పుడు 89లో ఎన్నికల్లో tdp ఓడిపోయింది, 88లో రంగా గారు మర్డర్ జరిగింది. రంగా గారు మర్డర్ జరిగిన తర్వాత రాజశేఖర రెడ్డి కొంతవరకు సక్సెస్ అయ్యాడు, కులాల మధ్య విభజన తీసుకున్నారు. దాన్ని వాళ్ళు వాడుకుంటున్నారని జనాలు 91లోనే తెలుసుకున్నారు. అప్పటికి రాజీవ్ గాంధీ గారు చనిపోకపోతే పార్లమెంట్ సీట్లన్నీ కూడా tdp వచ్చి, 94 అయితే బ్రహ్మ క్లీన్ స్వీప్ వచ్చేసింది, దూసుకెళ్ళిపోయింది. కరివేపాకు రొబ్బలు దూసుకెళ్ళిపోయినట్టు దూసేశారు. 26 సీట్లు పరిమితమైంది కాంగ్రెస్. వాళ్ళు ఎంత విద్వేషాలు నూరిపోసినా ఏంటండి. మరి మీకు ఒకటి చెప్పనా, కాపులు ఎక్కువ ఎక్కడ ఉంటారు అనుకుంటారు, గోదావరి జిల్లాలో ఉంటారు కదా.
ఏంటండి ఈస్ట్ వెస్ట్ కదా, ప్రధానంగా ఈస్ట్ వెస్ట్ కాపులు ఎక్కువ ఉంటారు, డామినేషన్ ఉంటుందని అంటారు కదా. అక్కడ tdp ఎప్పుడు గెలిచినా సంపూర్ణ విజయం వస్తుంది. మరి కాపులు tdp కి వెనకాల లేకపోయినా కమ్మ ద్వేషం ఉందని, tdp కమ్మ పార్టీ అనుకుంటే ఆ కమ్మ ద్వేషం ఉన్నది కాపులకి వాళ్ళకి పడదనుకున్నప్పుడు అక్కడ సంపూర్ణ విజయం ఎందుకు వస్తుందండి? అంచేత కాపు నాయకులు కూడా బలమైన నాయకులు ఉన్నారు అక్కడ. తెలుగుదేశం పార్టీ కాపు నాయకులకి ఇచ్చినంత ప్రాధాన్యత ప్రాముఖ్యత ఒక రంగా కమ్మాలకే ఎవరు. ఆ పార్టీ బీసీ నాయకులు యనమల రామకృష్ణుడు గారు ఆయన పదవిలో ఉన్నా లేకపోయినా, అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన ప్రాధాన్యత పార్టీలో మీరు చూడండి, ఒకసారి తరిచి చూసుకోండి. నిమ్మకాయల చినరాజప్ప గారు అంటే ఇప్పుడు మనకు కనిపిస్తున్న వాళ్ళు, అంతకుముందు తోట ఫ్యామిలీ, జ్యోతుల ఫ్యామిలీ, ఎర్ర నారాయణ స్వామి గారు, ఒకసారి చూసుకోండి, అంత వెనక్కి అంతా వెళ్ళి చూసుకోండి. మీకు ఇక్కడ తోట త్రిమూర్తులు అంటే అటు ఇటు అటు మారుతూ ఉంటాయి, ఎప్పుడు మారినా అతనికి ఇచ్చే ప్రాధాన్యత అతనికి ఇస్తూ ఉన్నారు కదా. అంటే ఇది ఎవరో ఒకళ్ళు అభూత కల్పన. దళితుల మధ్య కాపుల మధ్య వైరాన్ని కూడా సమస్య పోతుంది. tdp పరిష్కరించింది అనేక సార్లు. బీసీలకి కాపులకి వాళ్ళిద్దరు కలిశారు. ఇప్పుడు జనసేన tdp పొత్తుని అంగీకరించి ఇంత సంపూర్ణ విజయం సాధించిందంటే ఆ కులాల మధ్య వైరం సమస్య పోయినట్టే. దాన్ని ఫ్లేరప్ చేయడానికి విశ్వప్రయత్నం చేస్తున్నారు. దళితుల మధ్య కాపుల మధ్య వైరాన్ని ఒక రకంగా మొన్న 2024 ఎన్నికలు ఏం చెప్పినాయి అంటే, మీరు ఎన్ని రికార్డింగ్ డ్యాన్సులు వేసినా కానీ మేము పట్టించుకోరా బాబు అని ఈ కులాల మధ్య వైరుధ్యాలని వైరాన్ని అన్నట్లు మర్చిపోయి వాళ్ళంతా చేయకలి పనిచేశారు. ఎందుకంటే నీ అరాచకానికి స్వస్తి పలుకుతాం, నీ కుల కుట్రలను ఛేదిస్తాం, నీ విద్వేషాలను మేము అంగీకరించాం అని అందరూ కలిపి వాళ్ళు తరిమారు. అయితే వాళ్ళు మాత్రం మానరు. కుక్కతోక వంకర అంటారు కదా, ఒక పాస్టర్ గారు యాక్సిడెంట్లో చనిపోతే ఏం చేశారో చూసాం కదండి. తర్వాత కైకలూరు ఇష్యూలో చూసాం కదా. ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కైకలూరులో జరిగిన దాంట్లో ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేశారు. అలాగే కందుకూరులో కూడా అరెస్ట్ చేశారు. ఒక ఇద్దరు స్నేహితులు అని చెప్పారు ఒక టీవీలో, ప్రాణ స్నేహితులు అంటే వాళ్ళిద్దరు అని చెప్పారు. వాళ్ళిద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు ఏవో ఉన్నాయని చెప్పేసి పోలీసు వారు కూడా ఇవాళ దీని మీద తప్పుడు కథనాలు ప్రచురించినా తప్పుడు పోస్టింగ్లు చేసినా తోలు తీస్తామని చెప్పారు. ఎందుకంటే సమాజంలో కులాల మధ్య దానికి కొంతమంది బయటకు వచ్చి దీనికి కమ్మారికి కాపులకి మధ్య గొడవ కింద కమ్మారు కాపులను చంపేస్తున్నారని, లేదంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పారిపోయారు జగన్మోహన్ రెడ్డి దెబ్బకే, కాపులు అందరూ వచ్చి కాపాడారు అతను అంటాడా. మనం అలా కాదురా బాబు అని మనం చెప్పామనుకో, మనం అన్నాం అనుకోండి, దాన్ని మళ్ళీ దానికి ఇంకో సమాధానం చెప్పి రెండు చేతులు కలిపితేనే తప్పట్లు అన్నప్పుడు ఎవడో కూడా కౌంటర్లు ఇచ్చుకుంటే కౌంటర్ ఎన్కౌంటర్ కౌంటర్ ఎన్కౌంటర్ దాన్ని ప్లేరప్ చేయాలి. వాళ్ళ ఉద్దేశం అది. ఆ ఉద్దేశాన్ని మనం కొనసాగనివ్వకూడదని మౌనంగా ఉన్నాం. అసలు నిజాలు ప్రజలందరికీ తెలుసు. గత జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ప్రజలందరికీ పూర్తిగా అవగాహన ఉందండి. అందుకనే జగన్మోహన్ రెడ్డికి అంత శిక్ష చేశారు. ప్రధానంగా దళితులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కమ్మాళ్ళు కాదు. నేను కమ్మాన్నాడు ఏమీ పేకలేకపోయాడు. నేను గంట బల్లగుద్ది చెప్తున్నాడు, అడు ఇంటికి కూడా పేకలేకపోయాడు. కమ్మ నేను పీకాడు చెప్ప, ఎవరిని పీకారు చెప్పండి, మీరు ఒకటి పేరు చెప్పండి, ఇతను పలానా కమ్మని ఇది చేసాడని. అక్రమ అరెస్ట్ చేసాడు, వాళ్ళు వచ్చేసారు బయటికి. ఏమైంది? ఆ మాట కొత్త రఘురామకృష్ణ తీసుకెళ్ళి చంపేయడం చూశాడు రాజుల్ని. pawan kalyan గారిని నోవాటెల్ హోటల్లో బయటికి రాకుండా అసలు ఆయన పర్యటన చేయనివ్వకుండా కూర్చోమని ఆదేశించాడు ఒక ఆఫీసరు. వాళ్ళు నీళ్ళు లేకుండా చేస్తాడు. ఆ వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడలేదే. ఆ వాళ్ళు కూడా నాలాంటి వాళ్ళు మాట్లాడాం. పోసాని కృష్ణమురళి చేత తిట్టిస్తే నోటికొచ్చినట్టు మాట్లాడతాడు, తప్పురా ఇది పోరం అని చెప్పాం మేము. ఆ వాళ్ళ చెప్పాం. రాజుగారిని చేసినప్పుడు విమర్శించాం, డాక్టర్ సుధాకర్ని వేధించినప్పుడు మాట్లాడడం గట్టిగా, సుబ్రహ్మణ్యంని చంపి ఇంటికి డెలివరీ ఇచ్చినప్పుడు మా స్వరం వినిపించాం. ఏ రోజు కూడా వెనకడుగేయలేదు. బందిపోటు దొంగ జగన్మోహన్ దండుపాళ్ళు బ్యాచ్ అని చెప్పాం. ఎవడు పారిపోయాడు? ఈ మాట్లాడిన వాళ్ళే దాక్కున్నారు, అక్కడ కనపడలేదు. amaravati ఉద్యమం అయినా, ఉద్యోగుల నిరసన అయినా, దళిత సమాజాన్ని అతను వేధించి శిరోముండనం దగ్గర నుంచి, చీరాల కిరణ్ నుంచి కొట్టి చంపిన దగ్గర నుంచి, గౌడ కుర్రోడిని తగలబెట్టేసిన దగ్గర ఏ విషయం వచ్చినా మా వంతు ప్రయత్నంకి మాలాంటి వాళ్ళందరూ మాట్లాడాం. పార్టీ కూడా పోరాడింది. లోకేష్ గారు ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళారు, అండగా నిలబడ్డాడు. chandrababu naidu గారు ఏ రోజు ఇంట్లో పడుకోలేదు. తెలుగుదేశం పార్టీగా అన్యాయాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ పోరాడుతుంది కాబట్టి మేము మద్దతు ఇచ్చాం. అలాగే pawan kalyan గారికి. ఇక్కడ కులం ప్రస్తావన ఏమొచ్చింది ఇక్కడ ఎవరికన్నా? ఒక అరాచకానికి దుర్మార్గానికి వ్యతిరేకంగా పోరాడినప్పుడు నువ్వో కులం నేనో కులం అని చేతులు పట్టుకుని చెయ్యి చెయ్యి కలపాల్సినప్పుడు వదిలేస్తారా? మీకు నప్పలేదు, మీకు జగన్ కావాలి, అతను ఇచ్చే మూటలు కావాలి ఎవరికన్నా. ఇప్పుడు ఎవరన్నా ఒకటి ఆలోచించుకోవాలండి, కొంతమంది వ్యక్తులు వీళ్ళ కలిసి పోటీ చేయకూడదు. జగన్ ప్రియులు వాళ్ళంతా, జగన్ అంటే ఇష్టం వాళ్ళకి. నువ్వు కష్టపడి ఓటేయమని అడుగు, అతను చేసిన మంచి పనులు చెప్పి. మేమేం చెప్పాం? జగన్ దుర్మార్గుడు, అరాచకవాది, విధ్వంసకారుడు, పనికి మాలినవాడు, chandrababu naidu గారు పనివాడు, pawan kalyan గారు మంచివాడు, ఇద్దరు కలిసి కాంబినేషన్ బాగుంటుంది, వీళ్ళు భవిష్యత్తు ఆలోచిస్తున్నారు, అతను అరాచకాలు అడ్డుకోవాలంటే వీళ్ళంతా కలిసి పోరాడాలి, కాబట్టి వీళ్ళకి ఓటేయండి అని వీళ్ళకి మద్దతు ఇచ్చాం మనం. మీరు అలా చెప్పండి, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడే కానీ అని చెప్పండి, మీకు ఇల్లు ఆస్తులు దొబ్బెడతాడు కానీ అతనికి ఓటేయండి అని చెప్పండి దమ్ముంటే. అంతేగాని కులాల మధ్య చిచ్చు పెట్టి ఈ కులాల గురించి మాట్లాడతా కమ్మాళ్ళు కొట్టేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి కరెక్ట్, జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అని మా ఇంటికి కూడా పేకలేపోయాడు, ఎప్పుడు పేకలేడు కూడా. నేను ఓపెన్గా చెప్తున్నాను, వైసీపీ జగన్మోహన్ రెడ్డి కమ్మాళ్ళు ఇంటికి కూడా పేకలేపోయాడు, పేకలేడు కూడా. ఎప్పటికి అతను ఎంత ప్రయత్నం చేసినా అతని వల్ల కాదు. ఎందుకంటే మనం ఏం తప్పు చేసాం ఏంటండి? అందులో చాలామంది కమ్మారు జగన్మోహన్ రెడ్డి కూడా సపోర్ట్ చేశారు. 2000 కోట్లు ఇచ్చారు అతను ఎలక్షన్ 2019లో. వాళ్ళు ఇత్త మానేస్తారు అంతే, దెబ్బ అయిపోయినారు బాబు అనుకుంటారు, మళ్ళీ వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటారు.
ఇక్కడ ఎవడైనా సరే రాజకీయాల్లో కులాలు తీసుకొచ్చి అనవసరంగా అన్నదమ్ముల్లా కలిసి ఉన్న వాళ్ళ మధ్య ఎవరినైనా సరే, రెడ్లు కమ్మారు స్నేహితులు లేరా? తెలుగుదేశం పార్టీలో రెడ్లు లేరా? ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి అతను కూడా రెడ్లకి దెబ్బేశాడు. తనకు కావాల్సిన వాళ్ళకి అందులో రెడ్లను ఎంచుకుని ఇచ్చుకున్నాడు. దానివల్ల రెడ్డి కులానికి కూడా ఇబ్బంది వచ్చింది. అందరూ రెడ్ల మీద ద్వేషం మొదలైంది. అతను కొన్ని పదవులు అవకాశాలు కొంతమందికి ఇచ్చాడు. వాళ్ళందరూ అతనికి అత్యంత సన్నిహితులు. దురదృష్టవశాత్తు ఆ సన్నిహితులు అందరూ రెడ్లు అయ్యారు. మెజారిటీ వాళ్ళకి ఇచ్చాడు. వీళ్ళు అలాగా తూకమే చూస్తారు వీళ్ళు. అది ఎవడేం గింజుకున్నా tdp పార్టీ పూర్తిగా కమ్మవారిది కాదు. కమ్మవారు ఓన్ చేసుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? పార్టీ ఎవడన్నా ఓన్ చేసుకుంటే ఆ పార్టీ ఏం చేద్దండి? మీరు నన్ను ప్రేమించలేదు కానీ నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానంటే మీరు ఏం చేస్తారు? వద్దని చెప్పగలరా? మొన్న దాంట్లో బెటర్ అనుకోవచ్చు. ఆ పార్టీకి మాత్రం పార్టీకి బీసీలకి ఇద్దరికి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉంటుంది. బీసీలు tdp ని కాపాడుకుంటారు, tdp బీసీలు కాపాడుకుంటుంది. ఎందుకంటే ఆ పార్టీ వెన్నుముక్క కదా, వెన్నుముక్క లేకపోతే నడవలేదు కదా బండి. అది పరిస్థితి. అంచేత ఇలాంటి విద్వేషాల గురించి మనం ఎవరిని నిందించక్కర్లేదు. వాళ్ళ మానసిక స్థితి గురించి మనం అయ్యో పాపం అనుకోవాలి తప్ప, వాడు తుప్పు పట్టిన the same old strategy ఆయుధాన్ని వాడుతున్నారు, అది పనిచేయదు, తెగదరా బాబు, అనవసరంగా మీకు టైం దండగా అని చెప్పడం అంతే. నాకు వాళ్ళ మీద కూడా కోపం లేదు, జాలి ఉంది. ఎందుకు వృధా ప్రయత్నాలు చేస్తున్నారు, అది జరగదు. దాని కౌంటర్గా pawan kalyan గారు బాగానే చెప్పాడు, ఓ 15 ఏళ్ళు ఉండాలన్నాడు, ఒక మాటతో సరిపోయింది దానికి. ఏంటండి చర్చ పెట్టడం ప్రయత్నం చేస్తారు, విశ్వ ప్రయత్నం చేస్తారు. కొంతమంది నోటొట్టమన్న వాళ్ళు అతను మాట్లాడిన దానికి ఎవడెవడు సమాధానం చెప్తారు గట్టిగా, దానికి మళ్ళీ ఇంకోళ్ళు సమాధానం చెప్తారు. అలాగే అది వాళ్ళ ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని నెరవేరనివ్వకూడదంటే యువతలో కొంచెం సమయం పాటించాలంతే. నేను చెప్పిన దాంట్లో తప్పేనంటే ఇప్పుడే మీరు ఖండించండి.
లేదు, thank you.